నమస్కారం బాబు గారు. ఫ్రస్ట్రేషన్ పీక్ పాయింట్కి చేరిపోయింది. నిరాశ నిస్పృహల్లో తేలిపోతున్నారు మీరు. మీ మాట తీరు నివ్వెరపరుస్తోంది, ఆశ్చర్యానికి గురి చేస్తోంది. ఏం మాట్లాడుతున్నారో తెలియని పరిస్థితుల్లో ఉన్నారు మీరు. అధికారంలోకి ఎలా వస్తాము, వచ్చిన తర్వాత పేద, బడుగు, బలహీన, దళిత, మైనార్టీ, ముస్లిం, క్రిస్టియన్, కాపు, కమ్మ, రెడ్డి, వెలమ, క్షత్రియ, బ్రాహ్మణ, వైశ్య అన్ని కులాలకి అన్ని మతాలకి ఏం చేస్తాము, ప్రాజెక్టులు ఎలా కడతాం, ఫిషింగ్ హార్బర్స్ ఎలా కడతాము, వైద్య రంగాన్ని విద్యారంగాన్ని ఎలా అభివృద్ధి చేస్తాము అని చెప్పడం చేతనవ్వదు. అన్ని అడ్డం పెట్టుకుని దోచుకుంటామే తెలుసు నీకు. ఏమంటావు? జగన్ అని ఆ దున్నపోతుని రాయి తీసుకుని కొట్టండి అన్నావు. రాయి తీసుకుని కొట్టారు. పాపం కణిత మీద తగిలింది. ఇంకొంచెం ఇటు కిందకి తగిలితే కన్ను పోయి ఉండేది జగన్మోహన్ రెడ్డికి, ఇక్కడ తగిలితే ప్రాణమే పోయి ఉండేది. నీలో మానవత్వం లేదు చంద్రబాబు. కనీసం సింపతికి జగన్మోహన్ రెడ్డి దెబ్బ తగిలింది ఎలా ఉన్నావని చెప్పి అడిగావా? అది కూడా చేత కాదు నీకు. గాజు గ్లాసు తీసుకుని పొడవండి, పొడి చేయండి అంటున్నావు. హత్యా రాజకీయాలు చేస్తున్నది నువ్వు చంద్రబాబు. హత్యలను ప్రోత్సహిస్తున్నది చంద్రబాబు నాయుడు. నారా హంతకుడివి, నరహంతకుడివి నువ్వు. జగన్ నిన్ను చంపితే ఏమవుతుంది అని బహిరంగ సభలో అంటున్నావు, బహిరంగంగానే వ్యాఖ్యానిస్తున్నావు ఈ రకంగాను. జగన్ నిన్ను చంపితే ఏమవుతుంది? చంద్రబాబు గారు, అది ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా మీ మీద ఇంకా చర్య తీసుకుపోవడం మీ అదృష్టం. ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా చర్య తీసుకోవాలి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల కోడ్ అమల్లో ఉంది కనుక జగన్ గారు చేయకూడదు కనుక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మీ వ్యాఖ్యల్ని సుమోటోగా తీసుకుని మీ మీద హత్యకు ప్రోత్సహించినందుకు, కుట్రలో భాగమైనందుకు మీ మీద కేసు నమోదు చేయాలి. చంద్రబాబు మీద కేసు నమోదు చేయాల్సిందే ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా చేయాలి, ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం చేయాలి. హత్యను ప్రోత్సహించడం ఏంటి చంద్రబాబు నాయుడు? అధికారంలో లేనప్పుడే ఈ రకంగా మాట్లాడుతున్నావు. ఈసారి కనుక 2024లో నువ్వు అధికారంలోనికి వస్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని వల్లకాడి చేస్తావు, శ్మశానం చేస్తావు నువ్వు. రాష్ట్ర ప్రజలు డిసైడ్ అయిపోతున్నారు, ఆల్రెడీ డిసైడ్ అయ్యారు. గాలిలో వస్తాడు, గాలిలో వచ్చాడు, గాలిలో పోతాడు. ఏందది ఆ మాటలేంటి? గాలిలో వచ్చాడు, గాలిలో పోతాడు అనే మాటలేంటి? నువ్వేమన్నా విమానంలో పోతావా, రాకెట్లో పోతావా? అందరూ గాలిలోనే పోయేది. నువ్వేమి విమానంలోనో లేకపోతే రాకెట్లోనో పోవు పైకి. అందరూ పోయేది ఒక చోటికే. ఇంత బూడిదే మిగిలేది. విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నట రత్నాకర పద్మశ్రీ నందమూరి తారక రామారావు గారి అస్థికల్ని ఆయన భార్య లక్ష్మీపార్వతికి కూడా ఇవ్వనంతటి దుర్మార్గపు చరిత్ర నీది. ఆవిడ నేను కాశీలో కలిపొస్తాను, గంగానదిలో కలిపొస్తానని అంటే అస్థికలు కూడా ఇవ్వలేదు నువ్వు. అది నీ చరిత్ర. ప్రాణాలు తీయడంలో సిద్ధహస్తుడు నువ్వు. గోదావరి నది పుష్కరాలలో నీ పబ్లిసిటీ పిచ్చి కోసం 32 మందిని గాలిలో కలిపేసింది నువ్వు. కందుకూరు సభలో 8 మందిని గాలిలో కలిపేసింది నువ్వు. గుంటూరు సభలో 3 మహిళల్ని గాలిలో కలిపేసింది నువ్వు చంద్రబాబు నాయుడు. పేదల ప్రాణాలతో చెలగాటం ఆడొద్దు.
ఇంటి వద్ద పింఛన్లు ఇవ్వకుండా గత నెలలో 32 మంది పింఛన్దారులు ఏపీ ముఖ్యమంత్రి పొట్టన పెట్టుకున్నారని తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు ధ్వజమెత్తారు. ఇంటి వద్ద పింఛన్లు ఇవ్వకుండా ఆపించింది ఎవరు? చంద్రబాబు నాయుడు గారు, నువ్వే. నీ అనుంగ శిష్యుడు రమేష్ తోటి కోర్టులో న్యాయస్థానంలో పిటిషన్ వేయించింది నువ్వు, ఆపింది నువ్వు, ఆ 32 మంది ప్రాణాలు గాలిలో కలిపింది నువ్వు, జగన్మోహన్ రెడ్డి కాదు. గత 5 ఏళ్లలో ఎప్పుడూ జరిగింది. ఎన్నికల సమయంలో వాలంటీర్లను ఇంటికి వెళ్ళి డబ్బులు ఇవ్వకుండా పింఛన్ ఇవ్వకుండా ఆపించింది చంద్రబాబు నాయుడు. నీ వల్లే వాళ్ళ ప్రాణాలు గాలిలో కలిసినాయి. జగన్మోహన్ రెడ్డి మీదకి నెట్టేస్తున్నావు. అది అధికారంలోకి రాగానే 4,000 రూపాయలు పెన్షన్ చేస్తాను, మీరందరూ నాకు ఓటు వేయండి అని అడుగుతున్నాడు. ఇది ఒక పచ్చాబద్ధం, ఇది పచ్చాబద్ధం. జాబు కావాలంటే బాబు రావాలన్నాడు, ఉద్యోగాలు ఇవ్వలేదు. మేనిఫెస్టోలో 600 హామీలు పెట్టాడు, 60 కూడా చేయలేదు. ప్రజలారా నమ్మకండి ఈ వ్యక్తిని. చంద్రబాబు నాయుడు చెప్పేవన్నీ అబద్ధాలు, అసత్యాలే. జగన్ రాయలసీమ ద్రోహి, సీఎం జగన్ రాయలసీమ ద్రోహి అని సీమకు కేటాయించిన 102 సాగునీటి ప్రాజెక్టులను రద్దు చేశారని చంద్రబాబు మండిపడ్డారు. ఆర్డీఎస్కు 1955 కోట్లు ఇస్తే ఖర్చు పెట్టలేదని, వేతవది ప్రాజెక్టుకు 1942 కోట్లు ఇస్తే పంప్ హౌస్ కాలువ పనులను నిలిపివేశారని ధ్వజమెత్తారు. ఎవరు నువ్వు కేటాయించావా? కేంద్ర ప్రభుత్వం కేటాయించిందా 102 ప్రాజెక్టులు? నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కుప్పంలో నీ నియోజకవర్గం కుప్పాన్ని రెవెన్యూ డివిజన్ చేయలేకపోయావు, మున్సిపాలిటీ చేయలేకపోయావు. మంచినీళ్లు, సాగునీరు, తాగునీరు నీ కుప్పం నియోజకవర్గంలో ఇవ్వలేనటువంటి దుర్మార్గమైనటువంటి రాజకీయ నాయకుడు నువ్వు చంద్రబాబు, జగన్మోహన్ రెడ్డి కాదు. నువ్వు అక్కడ ముఖ్యమంత్రిగా ఉన్నా కానీ నీ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసింది నువ్వు అడిగి, నువ్వు లేఖ రాస్తే రెవెన్యూ డివిజన్ చేయమని రెవెన్యూ డివిజన్ చేసింది కుప్పం, మున్సిపాలిటీ చేసింది జగన్మోహన్ రెడ్డి. ప్రతిపక్ష నాయకుడు నియోజకవర్గంలో కూడా చేసింది జగన్మోహన్ రెడ్డి. భారతదేశంలో ఎవరు అలా చేయరు, ఏ ముఖ్యమంత్రి చేయడు, కానీ జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. అందుకు దండం పెట్టు జగన్మోహన్ రెడ్డికి, నీ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసినందుకు. జగన్మోహన్ రెడ్డికి విజన్ లేదు. ఆర్థికంగా ఎలా పైకి తీసుకురావాలో జగన్మోహన్ రెడ్డికి తెలియదు. ఆర్థికంగా పేద ప్రజల్ని, పేద బడుగు బలహీన దళిత మైనార్టీ ముస్లిం క్రిస్టియన్ కాపు కమ్మ రెడ్డి బ్రాహ్మణ వైశ్య క్షత్రియ వెలమ అన్ని కులాల వారిని ఆర్థికంగా పైకి తీసుకురావడం కోసమే కదా బటన్ నొక్కింది. డైరెక్ట్ బెనిఫిషియరీ ట్రాన్స్ఫర్ ద్వారా 4,60,000 కోట్ల రూపాయల్ని పేద ప్రజలకే ఇచ్చాడు కదా ఆయన. ఆర్థికంగా తీసుకురావడం కాదా? దాన్ని ఆర్థికంగా పైకి తీసుకొచ్చాడని అనడం కాదా? తెలీదా? ఎంఏ ఎకనామిక్స్ కదా మీరు చదివింది శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీలో, ఆ మాత్రం ఎకనామిక్స్ తెలీదా మీకు? ఊరికి అసత్యాల ప్రచారం. గోబెల్స్ అని ఆయన బతికుంటే నిన్ను చూడంగానే ఆత్మహత్య చేసుకుని చచ్చిపోయి ఉండేవాడు. ప్రజల ఆస్తులను దోచుకోవాలన్న ఆలోచన తప్ప జగన్కి ఎలాంటి ప్రేమ లేదన్నారు. అది ఎవరు దోచుకున్నారో తెలిసిపోయింది. స్కిల్ డెవలప్మెంట్ స్కామ్లో, మద్యం కేసులో ఇసుక రవాణా కేసులో, ఇన్నర్ రింగ్ రోడ్ కేసులో, ఫైబర్ నెట్ కేసులో ఎవరు దోచుకున్నారో తెలిసిపోయింది. అవన్నీ దాచిపెట్టుకుంటాం కోసం ఇగో ఇలా మాట్లాడుతున్నావు. దొంగ దొంగ అన్నట్లుగా అరిచినట్లుగా ఉంది నీ పరిస్థితి. వలసలతో యువతకు పెళ్లిళ్లు కావడం లేదు. కర్నూలు జిల్లా నుంచి భారీగా వలసలు ఉంటున్నాయని, ఒక్క మంత్రాలయం నియోజకవర్గం నుంచి ఉపాధి కోసం ఏటా 80,000 మంది వలస వెళుతున్నారని చంద్రబాబు ఆవేదన వ్యక్తం చేశారు. అరే రే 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 రే, ఒక్క మంత్రాలయం నియోజకవర్గం నుంచి 80,000 మంది వెళ్ళిపోయారంటే 5 ఏళ్లలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న 5 ఏళ్లలో 4,50,000 మంది వెళ్ళిపోయి ఉండాలి ఆ నియోజకవర్గం నుంచి, ఒక్క మంత్రాలయం నియోజకవర్గం నుంచి. మరి అక్కడ ఎందుకు వెళ్ళి ప్రచారం చేశావు? ఎవరు లేనప్పుడు, ఓటర్లు లేనప్పుడు ప్రచారానికి ఎందుకు వెళ్ళావు అక్కడికి? అందరూ వెళ్ళిపోయి ఉండాలి కదా. 4 లక్షల 5 ఏళ్ళు ఇంటూ 80,000 తప్ప 4,50,000 మంది వెళ్ళిపోయారంటే ఓటరే ఉండి ఉండకూడదు అక్కడ. అక్కడికి వెళ్ళి ప్రచారం చేసి శ్మశానంలో ప్రచారం చేశావా? లేదు, మంత్రాలయం నియోజకవర్గంలో ప్రజలు ఉన్నారు అక్కడ. అందుకనే వెళ్ళి ఓట్ల కోసం వెళ్ళి అక్కడ బహిరంగ సభ పెట్టి మాట్లాడావు నువ్వు. మళ్ళీ అసత్య ప్రచారం చేస్తావు. నాసిరకం మద్యంతో ప్రాణాలు తోడేస్తున్నాడు. నీ పాశం కోలా ఏందయ్యా చంద్రబాబు ఇది? ఎప్పుడు మద్యం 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 అంటావు. ఎవరన్నా వైద్యం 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 అంటారు, వైద్య శాఖని మెరుగుపరుస్తామంటారు, హాస్పిటల్స్ మెరుగుపరుస్తామంటారు, అటువంటి చెప్తారు. నువ్వెంతసేపు మద్యం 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 అంటావు. ఏం తాగి మాట్లాడుతున్నావా చంద్రబాబు? తాగి మాట్లాడుతున్నావా? అసలు ఆ నాసిరకం మద్యం అనేది ఆంధ్రప్రదేశ్లో ప్రవేశపెట్టింది చంద్రబాబు నాయుడు, నువ్వే. హజ్ యాత్రకు వెళ్ళే ఒక్కో ముస్లింకు 1,00,000 రూపాయలు సాయం. హైదరాబాదులో ముస్లింలు బాగున్నారంటే చంద్రబాబు నాయుడే కారణం అంట. కృష్ణా జిల్లా మచిలీపట్నం వెళ్లే దారిలో, విజయవాడ నుంచి మచిలీపట్నం వెళ్లే దారిలో మసీదును కూల్చింది చంద్రబాబు నాయుడు. హైదరాబాద్లో ముస్లింలను అభివృద్ధి చేశారు. The Nizam Nawab is the 5th richest person in the world. ఆ రోజుల్లోనే 1900 స్వాతంత్రం రాకముందు 1940 దశకము 50వ దశకంలోనే ఆయన 5th richest person in the world, ప్రపంచంలోనే అత్యంత ధనికుడు. నువ్వు అభివృద్ధి చేసిందేంటి? ఎంతసేపు హైదరాబాద్ని అభివృద్ధి చేసా, హైదరాబాద్ ముస్లిమ్స్ని అభివృద్ధి చేశా. నువ్వు అభివృద్ధి చేసుకున్నావు. జూబ్లీ హిల్స్ లో ప్యాలెస్ కట్టుకున్నావు నువ్వు. 100 బాదాడు 1000 నొక్కాడు. బటన్ నొక్కాను బటన్ నొక్కాను అంటూ బటన్ రెడ్డి పదే పదే చెప్తున్నాడు. క్లాస్ వార్ అంటున్నాడు. ఏది క్లాస్ వార్? ఈ 5 ఏళ్లలో మీకు ఇచ్చింది 10 రూపాయలు, 100 బాదేశాడు, 1000 నొక్కేశాడు. <laughs> 5 ఏళ్లలో ఇచ్చింది 10 రూపాయలట. 10 రూపాయల కంటే ఎక్కువ వచ్చిన వాళ్ళందరూ కూడా ఎవరెవరు లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో, చంద్రబాబు ఎద్దేవా చేస్తున్నటువంటి లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో, జగన్మోహన్ రెడ్డి గారి ద్వారా ఆర్థికంగా లబ్ధి పొందిన వారు ఎవరైతే ఉన్నారో, అమ్మ దీవెన కానీ, వసతి దీవెన కానీ, అమ్మ ఒడి కానీ, ఏదైనా సరే, ఏ పథకం వల్ల అయినా సరే, విద్యా దీవెన కానీ, ఏదైనా సరే, ఏ పథకం వల్ల అయినా సరే జగన్మోహన్ రెడ్డి గారితో లబ్ధి పొందిన వారు ఎవరున్నారో అందరూ కూడా చంద్రబాబు నాయుడు గారికి నువ్వు మనిషి పుట్టుక పుట్టావా ఇంకే పుట్టుక పుట్టావని ఒక లేఖ రాయండి ఆయనకి. లక్షల కొద్ది లేఖలు రాయండి ఆయనకి. లేఖలు రాసేయండి, నువ్వు మనిషి పుట్టుక పుట్టావా ఇంకేం పుట్టుక పుట్టావు అని. ఇన్ని అబద్ధాలు చెప్పడం ఏంటయ్యా చంద్రబాబు నాయుడు గారు? కరెంటు ఛార్జీలు 9 సార్లు పెంచాడు. పెట్రోల్ డీజిల్ ధరలు ఇష్టారీతిన పెంచేశాడు. నిత్యావసర సరుకుల ధరలు చుక్కలను తాగుతున్నాయి. చెత్తపై కూడా పన్నులు వేసిన చెత్త ముఖ్యమంత్రి అని దుయ్యబట్టారు. చెత్తపై పన్ను వేసింది నువ్వు. నువ్వు ముఖ్యమంత్రిగా ఉండగానే హైదరాబాదులో అది ప్రవేశపెట్టావు. తొలుత గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్లో ప్రవేశపెట్టిందే నువ్వు. చెత్త మీద పన్ను వేయడం అనేది చెత్త మీద పన్ను కాదు అది వేసేది. చెత్తని ఇంట్లో నుంచి తీసుకువెళ్లే కార్మికులకి భత్యం కింద ఇస్తున్నాం. ప్రతి ఇంటి వారు ఇస్తున్నా, నేను కూడా ఇస్తున్నా. దాన్ని పన్ను అనరు, దాన్ని పన్ను అని అనరు. మన ఇంట్లో ఉన్న తడి చెత్త పొడి చెత్తను వేరు చేసి 2 డబ్బాలలో పెట్టి 2 డబ్బాలు ఇస్తే ఆ మున్సిపల్ కార్మికుడికి, ఆ మున్సిపల్ కార్మికుడు తీసుకెళ్తున్నాడు కనుక అతనికి భత్యం కింద 50, 100, కార్పొరేషన్లో 100, మున్సిపాలిటీల్లో 50 రూపాయలు చొప్పున ఇస్తున్నారు. అది పన్ను కాదు నాయన, అది భత్యం అతనికి. ఏం బాధుడు బాధలా, నువ్వే బాధావు రాష్ట్ర ప్రజల్ని, రాష్ట్రాన్ని దోచుకున్నావు, ఆర్థికంగా దోచుకున్నావు, స్థలాలు పొలాలు దోచుకున్నావు చంద్రబాబు నాయుడు. హత్యా రాజకీయాలను ప్రోత్సహిస్తున్నావు. జగన్మోహన్ రెడ్డి గారికి ఏది జరగకూడదని ఆశిద్దాము. కేంద్ర ఎన్నికల సంఘం, రాష్ట్ర ఎన్నికల సంఘం, రాష్ట్ర ప్రభుత్వం అన్నీ కూడా సుమోటోగా తీసుకుని చంద్రబాబు నాయుడు గారి మీద కేసు పెట్టి హత్యాయత్నం కింద హత్యకు కుట్రపూరిన కేసులు పెట్టాల్సిందిగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను కోరుతున్నాను. జై హింద్.